ఓ విష్ణుదేవా,
ఆ దేవి,
రెండు మూడు ముచ్చట్లు.
ఈ జ్ఞానం అనేది ఈ లోకంలో ఈ జ్ఞానం అనేది ఏం లేదు, అంతా శూన్యం అవుతుంది కదా. ధర్మం అనేది అడిగంటింది, అధర్మం అనేది ఈ లోకంలో ఎక్కువైపోయింది స్వామి.
అదేవిధంగా నా దేవి వీరబ్రహ్మం గారికి సత్యము చూపుటకు ముందు పార్వతీనాథుండు,
సత్యము చూపుటకు ముందు పార్వతీనాథుండు,
సత్యము చూపుటకు ముందు పార్వతీనాథుండు,
సత్యము చూపుటకు ముందు పార్వతీనాథుండు,
సిద్ధగురుండై అరికి పూజలు రోజు జరుపుతుండు,
పూజలే
సిద్ధగురుండై అరికి పూజలు రోజు జరుపుతుండు.
రోజు పూజలు గడుపుతుండు.
వీరబ్రహ్మంగా ఓ భూదేవత,
జై.
నా ఫోన్ ఏదో ఫోన్ డబ్బమని.
ఆ సత్యము చూపుటకు ఆ పార్వతీనాథుడు ఆ సిద్ధగురుండై వారికి పూజలు చేస్తున్నాడు కదా.
అదే సౌండ్ ఎక్కువ వస్తుంది ఇంకా.
కళ్ళు నల్ల మందు సరాయే గణమున త్రాగుదురు,
కళ్ళు నల్ల మందు సరాయి ఘనముగా తాగుదురు,
కళ్ళు నల్ల మందు సరాయే గణమున త్రాగుదురు.
కళ్ళు నల్ల మందు సరాయి ఘనముగా తాగుదురు,
వళ్ళు మార్చి పది పిల్లల గట్టి వరుసల చంపెదరు,
ఒళ్ళు మరిచి పిల్లల బట్టి వరసలు దంపుదురు,
వళ్ళు మార్చి పది పిల్లల గట్టి వరుసల చంపెదరు.
ఒళ్ళు మరిచి పిల్లల బట్టి వరసలు దంపుదురు.
జై.
ఓ విష్ణుదేవా, ఈ కళ్ళు నల్ల మందు తాగి ఈ జనం సరాయి అసొంటిది తాగి జనము
ఆ దేవి,
అధికంగా తాగి ఒళ్ళు మర్చి పాపమనకుండా చిన్న చిన్న పసిపిల్లలను బట్టి చంపుతున్నారట.
అధికంగా తాగి ఒళ్ళు మార్చి పసిపిల్లలని
అదేవిధంగా నా దేవి వీరబ్రహ్మం గారికి మత్తులు కొని ఏటి మనతుల మార్గము చూపుటకు,
మత్తులు కొనిపెట్టి మార్గము చూపుటకు,
మత్తులు కొని ఏటి మనతుల మార్గము చూపుటకు,
మత్తులు కొనిపెట్టి మార్గము చూపుటకు,
వీరబ్రహ్మనై ప్రపంచమునకు నేను వచ్చదాను,
వీర బ్రహ్మమై ప్రపంచమునకు నేను వచ్చేదాను,
వీరబ్రహ్మనై ప్రపంచమునకు నేను వచ్చదాను.
వీర బ్రహ్మమై ప్రపంచమునకు నేను వచ్చేదాను.
వీరబ్రహ్మంగా ఓ భూదేవత, ఆ మత్తులు కొనేటి వారను మార్గం చూపించడానికి వీరబ్రహ్మనై నేను ఆ ప్రపంచానికి వచ్చేదాను కాక.
నాకేమొస్తుంది, నీకు వస్తుంది. సైడ్కి వెళ్ళి తీస్తున్నావు కానీ
వాయు వరుస లేక రతులు వరుసల చలిపెదరు,
వాయు వరుసలే కారదులు వరుసలు తెలిపెదరు,
వాయి వరుస లేక రతులు వరుస తలిపెదరు.
వాయు వరసలే కారతులు వరసగా బలిపెదరు.
అక్క జల్లలని బావ మార్దలని భావలేదికను.
అక్కజల్లలని భావ మరుదులని భావము లేదయ్యా.
అక్క జల్లలని బావ మార్దలని.
అక్కజల్లని భావ మరుదులని భావము లేదయ్యా.
ఓ విష్ణుదేవా, ఈ వాయు వరుస లేకుండా రాత్రులు సలుపుతున్నారు.
ఆ దేవా
బావ మర్దలు మనం ఏం చూడకుండా ఇచ్చేస్తున్నారు స్వామి.
అట్నాదేవి వీరబ్రహ్మ గారికి దుష్టుల శిక్షించా నేను భక్తుల భయమాత,
దుష్టుల శిక్షించా నేను భక్తుల భయమాత.
దుష్టుల శిక్షించా నేను భక్తుల భయమాత,
దుష్టుల శిక్షించా నేను భక్తుల భయమాత.
వీరభాగవ సంతరయుడనై పృథవిలకొచ్చదను,
వీర భగవసంతరాయుడని పుడమిల గోచదను.
వీరభాగవ సంతరయుడనై పృథవిలకొచ్చదను.
వీర భగవసంతరాయుడని పుడమిల గోచదను.
వీరబ్రహ్మం గారికి
కొందరు గలరయ్యా భక్తులు కోరుక తోడుతను.
కొందరు గలరయ్యా భక్తులు కోరిక తోడుతను.
కొందరు గలరయ్యా భక్తులు కోరిక తోడుతను.
కొందరు గలరయ్యా భక్తులు కోరిక తోడుతను.
నూటికొక్కడు జ్ఞానం నుండి నా నింద చేతురయ్యా.
నూటికొక్కడు జ్ఞానుడుండి నా నింద చేతురయ్యా.
నూటికొక్కడు జ్ఞానం నుండి నా నింద చేతురయ్యా.
నూటికొక్కడు జ్ఞానుడుండి నా నింద చేతురయ్యా.
జై.
స్వామి, కొందరే గల భక్తులు నూటికొక్కడు జ్ఞానుడు ఆయన నింద చేస్తున్నారు స్వామి. ఎటుల చేతువు నువ్వు?
అట్న భూదేవిత
ఇట్లా చేస్తున్నా మీ దయలే స్వామి అంటున్నావా?
వీరబ్రహ్మం గారికి సరే సరే నువ్వు చెప్పి నాకు చాలా అర్థమాయే,
సరసరను చెప్పి నాకు చాలా అర్థమాయే.
సరే సరే నువ్వు చెప్పి నాకు చాలా అర్థమాయే,
సరసరను చెప్పి నాకు చాలా అర్థమాయే.
సరుగున వచ్చద వెళ్ళుము నీవు సంశయపడబోక,
సరగుణ వచ్చును ఎల్లువు నీవు సంశయపడబోక.
సరుగున వచ్చద వెళ్ళుము నీవు సంశయపడబోక.
సరగుణ వచ్చును ఎల్లువు నీవు సంశయపడబోక.
వీరబ్రహ్మ గారికి ఓ భూదేవత, నువ్వు చెప్పిన మాటలు నాకు చాలా అర్థమైనవి. నేను సరుగునా వచ్చేదాను, నువ్వు వెళ్ళిపో.
ఎదురు చూడగలను ఎట్లు అయ్యా.
ఎదురు చూడగలను
బాధలు ఎట్లు దోదునయ్యా,
ఎదురు చూడగలను బాధలు ఎట్లు దోచదాయే.
ఎదురు చూడగలను బాధలు ఎట్లు దోదునయ్యా.
భూభారమును మోయలేకను మొరకు వచ్చినాను,
భూభారము మోయలేకను మొరకు వచ్చినాను,
భూభారమును మోయలేకను మొరకు వచ్చినాను.
భూభారము మోయలేకని మొరకు వచ్చినాను.
ఓహో విష్ణుదేవా, ఈ భూభారమును నువ్వు ఎట్లు చేతువో, ఈ భూభారము మోయలేక నీ మొరకు వచ్చినాను స్వామి.
ఆ భూదేవత పద్మాదేవికి వీరబ్రహ్మం గారికి కనకదుర్గను పిలిచి ముందు కాలిని దోలేదో,
కనకదుర్గను
కాలిని దోలేదో,
కనకదుర్గను పిలిచి ముందు కాలిని దోలేదో,
కనకదుర్గను పిలిచితే ముందు
కాలిని దోలేదో,
వరుస తప్పి రతి సరిపెడి వారల వదా చేతు శక్తి.
వరుస తప్పిన
వీరబ్రహ్మం గారికి
ధరణిలోన వలయో కళ్యాణపురములోన ఎలయో,
ధరణిలోన వెలయో కళ్యాణపురములోన వెలయో,
ధరణిలోన వెలయో కళ్యాణపురములోన వెలయో.
ధరణిలోన వెలయో కడాలపురములోన వెలయో,
వెంకటరమణుడు ఏమి చేయునో నేను తెలియజాలా,
వెంకటరమణుడు ఏమి చేయునో నేను తెలియజాలా,
వెంకటరమణుడు ఏమి చేతువో నేను ఎరగజాలా,
వెంకటరమణుడు ఏమి చేయునో నేను తెలియజాలా.
ఆ వెంకటరమణుడు ఏమి చేయునో నేను తెలియజాలా.
వెంకటరమణుడు ఏమి చేయునో నేను ఎరగజాలా.
వీరబ్రహ్మంగారికి,
స్వామి, మీ ఎప్పుడోసారి మీ రాకకు ఎదురు చూస్తుంటాం స్వామి మేము.
అదే విధంగా వచ్చేదండి దేవి. బావుగా మీరు పలికినట్టి భూదేవి పలుకులను పాపభారము మోయలేక పలికెను మనతో వేరే అవతారములు ఎత్తవలను ఇక.
శ్రీ వీరబ్రహ్మంగారికి జై.
ఓ బ్రహ్మశంకరులారా, ఆ పాప భారము మోయలేక భూదేవత మన మురం పెట్టుకునే కదా, మనము వేరే అవతారాలు ఎత్తవలను.
ఆ విష్ణుమూర్తి ఈ విధముగా అనగా ఆ విష్ణుమూర్తితో శంకరుడు ఏమనుచున్నాడుగా వినండి.
సరే. ఆహా విష్ణు, ఓహో దేవా, మీరు ఏ విధంగా చేయమంటే నేను ఆ విధంగా చేసేదాను దేవి స్వామి.
అనుకో.
విష్ణుదేవ వినుమా తెలిపెద వివరము తోడుతను.
విష్ణుదేవ వినుమా తెలిపెద వివరము తోడుగను,
ఆ విష్ణుదేవ వినుమా తెలిపెద వివరము తోడుతను.
విష్ణుదేవ వినుమా తెలిపెద వివరము తోడుగను,
ఆ యోగ దృష్టితో చూచితి లోకము ఆగమయ్యనిపుడు.
యోగ దృష్టితో చూడగ లోకము
ఆగమాయనిపుడు.
ఆయోగ యుక్తితో చూచితి లోకము ఆగమయ్యనిపుడు.
యోగ దృష్టితో చూచిత లోకము ఆగమాయనిపుడు. వీరబ్రహ్మంగారికి.
జై.
ఓహో విష్ణుదేవా, నా యొక్క యోగ దృష్టిలో చూస్తే ఈ యొక్క లోకము అంతా ఆగమం అల్లకల్లోలం అయిందిగా.
ఆ శంకర, అవును స్వామి.
దానికి మనం పరిష్కారం మనమే నిర్ణయించుకోవాలి.
పోతులూరి గారికి
వీరబ్రహ్మం గారికి
జై.
యోగ దృష్టితోనూ నేను బాగా చూడగాను,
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 నువ్వు చెప్పిన మాటలన్నీ నిజమ కాద దేవా.
శివుడు చెప్పిన మాటలన్నీ అన్ని నిజము దేవా,
శివుడు చెప్పిన మాటలన్నీ అన్ని నిజమే దేవా.
నువ్వు చెప్పిన మాటలన్నీ నన్ను నిజము కాదా?
అన్ని నిజము దేవా. శివుడు చెప్పిన మాటలన్నీ అన్ని నిజము దేవా. వీరబ్రహ్మం గారికి, ఓహో వీరబ్రహ్మం గారికి
బ్రహ్మశంకరులారా, మాయలోకమందు తుచ్చ మానవులెచ్చైరే,
ఈ మాయలోకమందు తుచ్చ మానవులెచ్చైరే,
మాయలోకమందు తుచ్చ మానవులెచ్చైరే, యుండను భూమి మాయజాలనని వచ్చను భూదేవి,
ఆయుండను భూమి ఎదురంగయుడను వచ్చను భూదేవే,
యుండను భూమి మాయజాలక వచ్చను భూదేవి.
ఆయుండను భూమి ఎదురంగోయవ వచ్చను భూదేవే. వీరబ్రహ్మం గారికి,
ఓ బ్రహ్మశంకరులారా, ఆ మాయలోకమందు తుచ్చ మానవులు ఎక్కవై ఆ పాప భారం మోయలేక భూదేవి మరొక వచ్చింది కదా.
సరే సరే విష్ణుదేవా.
సరే.
వీరబ్రహ్మం గారికి
జై.
ఓహో విష్ణుదేవా, ఎటుల చేయుమంటే నేను అటుల చేసేదాను.
ఆ శంకర,
స్వామి ఎటుల చేయమంటే నేను అడుల చేసేదాను.
ఎటుల చేయుమంటే నేను అటుల చేసేదాను.
చెప్పిన మాటలు చేయక మనము అటు ఇటు కావద్దు.
మీ చెప్పిన మాటలు చేయక మనము అటు ఇటు కావద్దు.
స్వామి చెప్పిన మాటలు చేయక మనము అటు ఇటు కావద్దు.
చెప్పిన మాటలు చేయక మనము అటు ఇటు కావద్దు.
స్వామి చెప్పిన మాటలు చేయక మనము అటు ఇటు కావద్దు. వీరబ్రహ్మం గారికి,
ఓహో విష్ణుదేవా, మీరు ఏ విధంగా చేయమంటేనే నేను ఆ విధంగా చేసేదాను.
ఆ శంకర,
వీరబ్రహ్మం గారికి
జై.
అన్నాజేయునిగా నీవు దక్షిణ దిశకే
రాజు
నీవు దక్షిణ దిశకే
శ్రీ వీరబ్రహ్మం గారికి
విజయసింగురాజు వీరబ్రహ్మ గారికి విజయసింగురాజు శత్రుడు కాశీల గలడయ్యా,
ఏందని
ఆ విజయ సింగు రాజు క్షత్రియ భైరవుండనీవో.
విజయ సింగరాజు క్షత్రియ కాశీల గలడయ్యా,
విజయసింగురాజు రాజు క్షత్రియుడు కాశీల గలడయ్యా.
అవి సింగరాజో క్షత్రియ భైరవుడయ్యా.
ఆనంద భైరవ అవతారమున అతని ఇంట్లో పుట్టు.
ఆనంద భైరవ అవతారమును అతని ఇంట ఉంటూ,
ఆనంద భైరవ అవతారమున అతని ఇంట్లో పుట్టు.
ఆనంద భైరవ అవతారమును అతని ఇంట పుట్టు. వీరబ్రహ్మంగారికి
ఓ శంకర,
ఆహా విష్ణుదేవా, చెప్పు చెప్పు స్వామి, పాటలు వస్తలేవా?
జై.
ఆ విజయ సింగురాజు క్షత్రియుడు కాశీలోనగలడు. అతని భార్య తిలకబాంబ. వారి గర్భమున విజయ సింగురాజుగా అవతారం ఎత్తు ఆనంద భైరవ అవతారం ఎత్తి రాజులకు నీతి బోధ తెలుపుకుంటూ రమ్ము.
వదిలేరామ గారికి మేము పోయేదాము దేవా మీరు చెప్పినట్టు,
మేము పోయేదాము దేవా మీరు చెప్పినట్లు,
మేము పోయేదాము దేవా మీరు చెప్పినట్టు, మీరు మళ్ళీ మాకెప్పుడు కలుతురో మాకు చెప్పు స్వామి.
స్వామి మీరు మాకు మళ్ళెప్పుడు కలుతురో మీరు చెప్పు స్వామి.
మీరు మళ్ళీ మీరు మాకెప్పుడు కలుతురో మాకు చెప్పు స్వామి.
స్వామి మళ్ళీ మీరు మాకెప్పుడు కలుతురో మాకు చెప్పు స్వామి. వీరబ్రహ్మంగారికి.
ఓహో విష్ణుదేవా, మళ్ళా మాకు ఎప్పుడు కలుతురో మాకు తెలపండి స్వామి.
ఆ బ్రహ్మదేవ, అదేవిధంగా వీరబ్రహ్మంగా.